ఈ వీడియోలో నా వాయిస్ కొంచెం రాసినట్టు ఉంటుందండి, ఎందుకంటే క్రిస్మస్ సెలబ్రేషన్లో ఆ మంచుకి అలా నైట్ అంతా ఉండేసరికి బయట ఫుల్గా జలుబు చేసేసి గొంతు చాలా రాసిపోయింది. సో ఈ వీడియోలో నా వాయిస్ని కొంచెం అర్థం చేసుకోగలరని నేనైతే అనుకుంటున్నాను. ఏంటబ్బా కటింగ్ షాప్లోకి దూరారు అనుకుంటున్నారు కదా, మా వాడికి హెయిర్ మంచిగా ఎదిగిపోయింది బాగా. ఇంత లోపల వేరే వాడు కటింగ్ కొట్టించుకుంటూ ఉన్నారు. మేమైతే వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. అబ్బా, నా వాయిస్ నాకే ఇరిటేటింగ్గా ఉంది, ఇంకా మీకు వినే వాళ్ళకి ఎలా ఉంటుందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అయినా మీరు అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మనోడినైతే కటింగ్ కొట్టడానికైతే అతను పిలిచారు. కూర్చోబెట్టి ఆ క్లాత్ కప్పేసేసి ట్రిమ్మర్తో కటింగ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ కటింగ్ చేసే అతను మీడియంగా కావాలా షార్ట్గా కావాలా అని చెప్పి నాకు హెయిర్ పెట్టి చూపిస్తూ ఉన్నాడు. నేనేంటంటే మీడియంగా చేయండి అని చెప్పాను. అతను ఆ కత్తెరతో టకా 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 అలా పొడుచుకుంటూ ఉంటే ఆయన చెయ్యి ఏమన్నా పొడుచుకుంటున్నాడేమో అనుకున్నాను నేను. హెయిర్ని మోడల్లాగా చేస్తున్నాడు అంట అతను. పాపం అందరికీ కటింగ్ కొడతాడు, కానీ అతనికి కటింగ్ చేసే వాళ్ళు లేరేమో. అతని హెయిర్ మంచిగా ఎదిగిపోయింది బాగా. అతని చేతికి వేసుకోన్న బ్రాస్లెట్ ఎలా మోస్తున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదు. కటింగ్ కొడతాడా బ్రాస్లెట్ మోస్తాడా అనేది. కటింగ్ అయితే అయిపోయింది. కొంచెం మీడియంగానే కొట్టించాను, ఎక్కువ కొట్టించలేదు. వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share and comment, subscribe. See you to next video. Bye bye.